Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కంబాల చెరువు వద్ద గల వివేకానంద పార్కులోని ఫౌంటైన్ మీకు చూపించబోతున్నాం. ఎంత చక్కగా నిర్మాణం చేపట్టారు చూసారుగా. ఆ సెంటర్కే ఒక మంచి అందం వచ్చింది. అయితే దీని వెనకాల చాలా కథ ఉంది, అది ఇప్పుడు మీరు చూస్తున్నారు. చూడండి ఒక్కసారి. ఎప్పటిదో పూర్వపు పునాదిపై మళ్లీ నిర్మించేసి సుమారు ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చూపించినట్టుగా ఒక సమాచారం. అధికారుల చేతివాటానికి ఇంతకు మించిన ప్రత్యక్ష ఉదాహరణ వేరేదేమైనా కావాలా? ఒక్కసారి చూడండి. పైగా ఆ పాత పునాది కూడా మట్టి గోడ, దేనికి సంబంధించిందో తెలీదు. దాని మీదే వీళ్ళు ఇంత బరువు పెడితే అది కూలిపోయింది. ఇక మన నగరపాలక సంస్థ అధికారుల చేతివాటానికి రోజు రోజుకి అంతే లేకుండా పోతుందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైగా అసలే అంటువ్యాధులు ప్రబలుతున్నాయనే భయంతో ఉన్న ప్రజలకు ఇక్కడ మురికి నీటి కాలువలో మంచినీటి పైప్ లైన్ ఎలా లీక్ అవుతుందో మీరే చూడండి. ఇది తుప్పు పట్టి ఈ పైపు ఎన్నో నెలలుగా ఇలానే ఉందని స్థానికులు చెబుతున్నారు. అయినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదు. ఒక్కసారి మీరు ఈ లీకేజీని ఒక్కసారి మీరు గమనించండి. అధికారులు ప్రజారోగ్యం పట్ల ఎంత శ్రద్ధగా ఉన్నారనేది మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ కరెంటు బాక్స్ను గమనించారా? తుప్పు పట్టి ఎంత దయనీయ పరిస్థితుల్లో ఉందో ఒక్కసారి చూడండి. ప్రజలు కట్టే పన్నుల సొమ్మును ఏ విధంగా అధికారులు దుర్వినియోగం చేస్తున్నారు అనేది మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు. అయితే ఇది ఇలాగే కొనసాగితే కొన్నాళ్లకు రాజమహేంద్రవరం చారిత్రాత్మక నగరంగా కాకుండా అధికారుల చేతివాటం నగరంగా మారిపోతుందని పూర్తి స్థాయిలో పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్ రాజు గారు, నిన్న మీరు సోషల్ మీడియాలో ఒక ఐటమ్ అనేది మీరు ప్రజెంట్ చేయడం జరిగింది. అసలు దానికి సంబంధించిన వివరాలు, మీకు ఉన్న సమాచారం తెలియజేయండి.
నిన్న మా ఆమ్ ఆద్మీ పార్టీ RAJAHMUNDRY టీం సభ్యులందరం కలిసి కంబాల చెరువు స్వామి వివేకానంద పార్కు వద్ద రీసెంట్గా one one and half year క్రితం కట్టిన వాటర్ ఫౌంటైన్ ఏదైతే ఉందో ఆ ఫౌంటైన్ దగ్గర ఒక సైడు బేస్మెంట్ వేసి మరోవైపు పాత ఓల్డ్ స్ట్రక్చర్, అంటే ఓల్డ్ స్ట్రక్చర్ అంటే ఇటుకలతో నిర్మించిన దాదాపు ఇరవై రెండు మూడు దశాబ్దాల క్రితం కట్టిన స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాని మీద వన్ సైడ్ నిర్మించడం జరిగింది. అది మట్టితో నిర్మించింది. అది కూడా ఆ మట్టితో నిర్మించిన దాని మీద ఈ స్ట్రక్చర్ అనేది వేయడం వల్ల అదేమైంది, దాదాపు ఇరవై ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన ఆ ఫౌంటైన్ ఏదైతే ఉందో అది heart of the part Rajahmundry Kambala Cheruvu జంక్షన్లో జరిగినప్పుడు అది వన్ సైడ్ ఉన్నది ఒక్కసారి కూలిపోయింది. అది కూలిపోయి ఈ పైన మా ఈ ఫౌంట్ ఫౌంటైన్ వాటర్ ఫౌంటైన్ ఏదైతే ఉందో ప్ర ప్రజల సందర్శనార్థం ఈ జంక్షన్లో నిర్మించింది ఏదైతే ఉందో అది ఒక పక్కకి ఒరిగిపోవడం, ఆల్రెడీ అది కూడా కూలిపోయే దశలోకి వచ్చింది. ఇదే విషయాన్ని స్థానికంగా మున్సిపల్ సంబంధించిన అధికారిని అక్కడ ప్రశ్నించితే వారు చెప్పిన సమాధానం ఏంటంటే అది గతంలో ఒక పక్క స్లాబ్ వేసి మరో పక్కన వదిలేయడం వల్ల జరుగుతుంది. అంటే ఇది అధికారుల యొక్క నిర్లక్ష్యం, దాని పర్యవేక్షణ లోపం. అలాగే ప్రజాప్రతినిధులు కూడా సమన్వయం లేదు, అధికారులకి ప్రజాప్రతినిధులకి మధ్య సమన్వయం లేదు. అంటే ఇక్కడ అవినీతి కాంట్రాక్టర్లకే నేరుగా కట్టబెట్టి వీళ్ళ వీళ్ళకి అందవలసిన తైలాలతో మా గప్చుప్గా ఉంటున్నారని స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. ఇదే విషయం పైన మేము గత ఐదారు నెలలుగా RAJAHMUNDRY కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతి అంశాల మీద ప్రతి దాని మీద కూడా మేము మేము పోరాడుతున్నాం. ఇదే కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాం, సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్తున్నాం, మీడియా మిత్రుల ద్వారా కూడా తీసుకుని వెళ్తున్నాం. కానీ ఎక్కడ స్పందించిన దాఖలాలు ఎక్కడ కనిపించట్లేదు. ఇదే ఇదే పందాన పోతే RAJAHMUNDRY నగర ప్రజలు కడుతున్న ప్రతి రూపాయి పన్నును కూడా వీళ్ళ మట్టిపాలు చేసి కాసులు కక్కుర్తితో అధికారులు కూడా మౌనం వహిస్తూ ప్రజాప్రతినిధులు కూడా చూసి చూడనట్లు పోతుంటే RAJAHMUNDRY అభివృద్ధి అభివృద్ధి నిజంగా ఒక ప్రణాళిక బద్దాన్ని రాహిత్యంగా వెళ్తున్నారని స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే అంశాన్ని మేము ఎన్నోసార్లు తీసుకెళ్తున్నా సరే రెస్పాండ్ అవ్వట్లేదు. ఇదైనా సరే దానిపైన సమగ్ర దర్యాప్తు జరిపించి ఆ ఆ ఫౌంటైన్ కింద ఆ స్ట్రెచ్చర్ కట్టిన ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో రీకన్స్ట్రక్షన్ చేసి అతని చేత రూపాయి ప్రభుత్వ సొమ్ము నుంచి ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయకుండా ఎవరైతే దాన్ని నిర్మించిన కాంట్రాక్టర్ ఉన్నారో అదే కాంట్రాక్టర్ చేత పని పని చేయించమని, అప్పుడే మున్సిపల్ అధికారుల పైన ప్రజలకు ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంటుందని నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ప్రజల తరపున కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అక్కడ మెయిన్ వాటర్ పైప్ లైన్ అంటే RAJAHMUNDRY నగరానికి వెళ్ళే మంచినీళ్ళ పైప్ లైన్ కూడా ఆ ఆ పైప్ లైన్ కూడా అదే లైన్లో ఉంది. అదేమవుతుందంటే ఆ పక్కనే కంబాల చెరువు పార్క్ అని ఉంటుంది అక్కడ. ఆ కంబాల చెరువు పార్క్కి వెళ్ళే దారిలో మురికి నీరు వెళ్ళే దారి కూడా ఈ పైప్ లైన్ పక్క నుంచే ఉంది. ఇది కూలిపోవడం, ఈ పైప్ లైన్ పక్క నుంచి వాటర్ రావడం, ఈ రెండు మిక్స్ అయితే మొన్నే లాస్ట్ టైము డయేరియా వ్యాధి గట్రా వచ్చి ఆల్కర్ గార్డెన్లో జరిగిన విపత్తులు ఇటువంటి వాటి వల్లే. అంటే ఈ మురికి నీరు, ఈ వ్యర్థ నీరు అంతా వచ్చి ఈ పైప్ లైన్ లీక్ అయ్యే వాటర్ నీళ్లు కలవడం వల్ల అవి సామాన్య ప్రజలందరూ కూడా తన మంచినీళ్ళు తీసుకోవడం జరుగుతుంది పైపుల ద్వారానే. అది నేరుగా తాగే అలవాటు ఎవరికైనా ఉంటుంది. గోదావరి వాటర్ కదా, చాలా శుద్ధమైన వాటర్ కదా, శుద్ధమైన శుద్ధిపరిచి పంపించిన వాటర్ కదా అనే ధైర్యంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. దీనివల్ల కూడా ఇక్కడ అనర్థాలకు దారితీస్తాయి. దాన్ని కూడా నిర్లక్ష్యం చేశారు. గత రెండు మూడు రోజుల నుంచి ఆ పైప్ లైన్ అలా లీక్ అయిపోయి ఉంది, ఇది స్ట్రక్చర్ కూలిపోయి ఉంది. నేటికి కూడా ఏ అధికారులు పర్యవేక్షణ చేసి తక్షణ సహాయ చర్యలుగా అక్కడ ఏ కార్యక్రమాన్ని చేపట్టిన దాఖలాలు అయితే కనిపించట్లేదు. ప్రభుత్వ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని ప్ర ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ పూర్తిగా RAJAHMUNDRY పురపాలక సంస్థ ఏదైతే ఉందో ఈ సంస్థ నిర్లక్ష్యం చేస్తుందని ఆమ్ ఆద్మీ పార్టీ గట్టిగా చెప్పదలుచుకుంది. అలాగే తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇదే అంశాన్ని.